క్రిస్మస్ పర్వదినాన్ని పురస్కరించుకుని MLC Jeevan Reddy Jagtial జిల్లా కేంద్రంలోని సిఎస్ఐ చర్చిని సోమవారం సందర్శించారు. అదేవిధంగా గోవిందపల్లి యేసు రక్తం చర్చిని దరూర్ క్యాంపులోని చర్చిలో సందర్శించి ప్రార్థనలు చేశారు. కాగా ఆయా చర్చి పెద్దలు జీవన్ రెడ్డికి సాదరంగా స్వాగతం పలికి ఆశీస్సులు అందజేశారు. ఈ సందర్భంగా MLC Jeevan Reddy క్రైస్తవ సోదరి సోదరీమణులకు క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేశారు.
పుట్టెను, రక్షకుడు జన్మించెను, మన పాప భారము తొలగింప ఈ భూమికే దిగి వచ్చెను. నూతన స్తోత్రాలతో రక్షకుడే జన్మించెను. నూతన స్తోత్రాలతో తొలగించెను. ఆనంద గీతం నే పాడెదా క్రిస్మస్ శుభవేళలో, సంతోషముగానే కీర్తించెదా క్రీస్తేసుని సన్నిధిలో. చిరి పూవిచ్చిరి, జ్ఞానులు కీర్తించిరి, గీతం నే పాడెదా క్రిస్మస్ శుభవేళలో క్రీస్తేసుని సన్నిధిలో. గర్భాన ప్రభు పుట్టెను, ప్రభు నెరవేరెను. నూతన స్తోత్రాలతో, గొల్లల నాట్యాలతో పుడమి పులకించి.
గారి ద్వారా ప్రజల యొక్క సంక్షేమం, అన్ని మతాలను ఒకే దృష్టితో చూసేటువంటి ఆ కాంగ్రెస్ యొక్క మూలాలు. అలాగే మీ నాయకత్వాన్ని, మన ప్రభుత్వాన్ని దేవుడు దీవించి
Happy, happy Christmas. Merry, merry Christmas. Merry.
ఎవరి కార్ కీస్ ఎవరియో మీరు జేబు చెక్ చేయాలి. ఇప్పుడు ప్రత్యేక గీతము. శాంతి సమాధానాలతో ఎలాంటి భేదాభిప్రాయాలు లేకుండా ఒకే రీతిగా పరిపాలించగల నా తండ్రి నాయకత్వాన్ని ఇచ్చావు కనుక స్తోత్రాలు తండ్రి. ఈ టెన్యూర్ అంతా కూడా ఫలభరితమైనటువంటి ప్రణాళికలతో ముందుకు సాగడానికి కృప చూపండి.
పరిశుద్ధుల తండ్రి, ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి గారిని మీరు దీవించి ఆశీర్వదించి తనను తన కుటుంబాన్ని మంచి ఆరోగ్యం కాపాడండి. తన వంతు బాధ్యతగా ప్రజలకు సేవలు అందించడానికి బలపరచమని, వారి నాయకత్వంలో ఉన్నటువంటి వారి బృందం అంతా కూడా దీవించి మీ కృపలో బలపరచమని ప్రార్థిస్తున్నాం. ఈ క్రిస్మస్ శుభములు మెండుగా దయచేయండి, మంచి ఆరోగ్యం దయచేయండి. దాసునికి అనేక సంవత్సరాలుగా ప్రజల మధ్య ఉన్నటువంటి నీ దాసుడు కనుక ఇంకా కొనసాగింపజేసి మహిమ పొందమని ఈ క్రిస్మస్ శుభములు మెండుగా దయచేయమని యేసు నామమున.
అప్పటి నుంచి ఆ ఒక ప్రత్యేకమైనటువంటి ప్రేమ వారి మీద ఉంది. వారు మంత్రిగా వారు మళ్ళీ మన మధ్యలోకి రావాలని మన హృదయ వాంఛగా మనందరికీ ఉంది. ప్రియులారా, మనం అందరం ప్రార్థన చేద్దాం. చివరిగా సార్ వెళ్ళినప్పుడు ఈ సమయంలో సార్ గ్రీటింగ్ చెప్తారు, ఆ తర్వాత జాతీయ గీతం ఆలపిస్తాం, తర్వాత కేక్ కట్ చేస్తాం, సార్ కొరకు ప్రార్థన చేస్తాం. ఎవరు లేవ.
కార్యక్రమాల నిర్వాహకులు పాస్టర్ రెవరెండ్ రాజు జీవరత్నం గారు, ముఖ్యంగా ఆ యేసు ప్రభు దీవెనలు పొందడానికి ఏదైతుందో ఇక్కడికి ఎదిరించినటువంటి మా క్రైస్తవ సోదరులు సోదరిమణులు, చిన్నారి బాలలు బాలికలందరికీ నేను హృదయపూర్వకంగా క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఇక్కడ ప్రపంచంలో అత్యధికంగా కొలవబడేటువంటి ఒక దేవదేవుడు యేసు ప్రభు అని చెప్పి చెప్పక తప్పదని చెప్పండి. భారతదేశం కుల మతాలకు అతీతంగా ఇక్కడ మన భారత రాజ్యాంగ నిబంధనలకు అనుగుణంగా ఇక్కడ భారత పౌరులందరూ కూడా మనం ఏ కులానికి చెందినా ఏ మతానికి చెందినా అందరము సమానం అనేటువంటి ఒక భావనతో మన నమ్మిన విశ్వాసం కొరకు ఏదైతుందో ఆ భగవంతుని ప్రార్థించుకునేటువంటి ఒక స్వేచ్ఛ ప్రత్యేకించి మన భారతదేశంలో ఉన్నదని చెప్పక తప్పని చెప్పండి. ముఖ్యంగా క్రైస్తవ సమాజం ఏదైతుంది వాళ్ళ అత్యంత దయనీయ గుణం, ప్రేమ, తత్పరత. అంటే వాస్తవంగా ఇవాళ శత్రువులను కూడా క్షమించేటటువంటి ఒక దాత గుణం కలిగి ఉండేటువంటి ఒక గొప్ప మనసు ఆ దేవదేవుడు యేసు ప్రభు ఏదైతుందో మన క్రైస్తవ సమాజానికి ఇవ్వడం జరిగింది.
కానీ అన్నిటికంటే మనిషిలో పరివర్తన మించినటువంటి ఒక శిక్ష ఇది ఉండదు, మార్పు. అటువంటి ఒక మార్పు, పరివర్తన అనేది ప్రధాన సూత్రంగా ఎంచుకొని మానవుల్లో పశ్చాత్తాపాన్ని మించినటువంటి ఒక మరి శిక్ష ఏది ఉండదు అనేటువంటి ఒక ఆలోచన విధానంతో ఇవాళ దయాగుణం యేసు ప్రభు ఏదైతుందో మనకు అందించినటువంటి ఒక సూత్రం ప్రేమ. మనం అందరినీ కూడా ఒక ప్రేమ స్వభావంతో అందరినీ ప్రేమించు అనే ఒక సందేశాన్ని మనకు ఇచ్చినటువంటి యేసు ప్రభు వల్ల ఈ సమాజంలో వారి యొక్క ఆలోచన విధానాన్ని నింపడానికి కొరకు వారి స్వయంగా శిలైపోవడం జరిగిందని చెప్పండి. అంత గొప్ప త్యాగమూర్తిని మనం ఎక్కడ కూడా ఊహించుకోలేమని చెప్పండి. అటువంటి ఒక ప్రభు జన్మదినాన్ని పురస్కరించుకొని ముఖ్యంగా ఈ జగిత్యాల ప్రాంతంలో మొట్టమొదటి నుండి క్రైస్తవ సమాజానికి ఉన్నటువంటి ఒక ఏకైక దేవాలయం మన సిఎస్ఐ వెస్లీ చర్చ్ అని చెప్పాలి తప్పదంటున్నా నేను. అంటే ఈ సిఎస్ఐ వెస్లీ చర్చి నేను చిన్ననాటి నుండి కూడా దీన్ని గమనిస్తున్నాను. తదుపరి వారు విస్తరించింది. దీనికి తోడు ఇతరత్ర ఏదైతుందో దేవాలయాలు వెలువడటము, సమాజంలో క్రైస్తవ బోధనకు అనుగుణంగా ఏదైతుందో మన యేసు ప్రభువును కొలిచేటువంటి యొక్క సమాజం పెరిగి రావటం, ఇవన్నీ కూడా మనం గమనిస్తున్నాం. ఏదైనా ఈ శుభదినాన్ని ఏదైతుందో ఇక్కడికి తెచ్చి మరి ఎవరంటే జీవరత్నం గారితో ఆశీస్సులు పొందాలని ఇక్కడ రావటం, వారు ఆ యేసు ప్రభు దీవెనలు అందించే విధంగా ఆశీర్వదించినందుకు వారి హృదయపూర్వకంగా ధన్యవాదాలు చెప్తూ, భవిష్యత్తులో ప్రజా జీవితం అనేది ఒక విధంగా గొప్ప వరంగా భావించాలని చెప్పండి. మనం ఏ స్థాయిలో ఉన్నా కానీ స్థాయి అనేది ప్రధానం కాదు, హోదా ప్రధానం కాదు, సేవా దృక్పథం అనేది ప్రధానం అని చెప్పండి. ఆ సేవా దృక్పథంతో ఏదైతుందో సమాజం సేవ చేసేటువంటి ఒక భాగ్యం నాకు లభించినందుకు నేను ఆ యేసు ప్రభువుకు నేను ఎల్లవేళలా వారికి రుణపడి ఉంటానని చెప్పని పేర్కొంటూ సెలవు తీసుకుంటున్నా.